రేవంత్ రెడ్డి తయారైపోయాడు. ఆయనకు allu Arjun సమస్య ముఖ్యమైంది, కానీ ఈ 20,000 మంది ఎస్ఎస్సీ ఉద్యోగుల సమస్య ముఖ్యం కాదా? allu Arjun గురించి 2 గంటలు మాట్లాడతారు అసెంబ్లీలో, కానీ 20,000 మంది నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు రోడ్ల మీద ఎండకు వానకు చలికి ధర్నా చేసుకుంటే నీకు టైం దొరకలేదు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఏం దీని మీద మాట్లాడవా? మేము అసెంబ్లీలో మాట్లాడితే ఊ అనడు, కా అనడు, కుయ్యి అనడు, కయ్యి అనడు. ప్రశ్నిస్తే కనీసం లే సమాధానం చెప్పాలి కదా. సమాధానం చెప్పే తెలివి లేదు ప్రభుత్వానికి. అన్ని అబద్ధాలు చెప్తూ, గోబెల్స్ చెప్తూ అధికారంలోకి ఎక్కిన తర్వాత ఇవాళ కడుపులో గుద్దేటట్టు చేస్తున్నాడు. అందరినీ వాడుకున్నాడు. వాడుకున్న తర్వాత అన్ని వర్గాలకు మోసం చేస్తున్నాడు. అంగన్వాడీ టీచర్లకు 18,000 వేతనం చేస్తా అని చెప్పిండు. ఉద్యోగ భద్రత ఇస్తా అన్నాడు. రిటైర్ అయితే 2 లక్షలు ఇస్తా అన్నాడు. నా ఉద్యోగ భద్రత లేదు, నా 2 లక్షలు లేవు, 18,000 జీతము లేదు. ఇలా అంగన్వాడీలు రోడ్డుకెక్కిండ్రు, ఆశా వర్కర్లు రోడ్డుకెక్కిండ్రు, ఆ గిరిజన పాఠశాలలో పనిచేసే సిఆర్టీలు రోడ్డు మీదకి ఎక్కిండ్రు, నా ఎస్ఎస్ఏ ఉద్యోగులు రోడ్డు మీదకి ఎక్కిన పరిస్థితి లేదు. ఈ విద్యాశాఖకు మంత్రి లేడు, కనీసం మంత్రిని పెట్టే చేత కాదు. ఈయన మాట్లాడతాడు, నేను ఉద్ధరిస్తాను, నేను బాగా చేద్దామని పెట్టుకున్నాను. ఆ రోజు ఏం మాట్లాడిండు వీళ్ళ మేనిఫెస్టోలో? మేము అధికారంలోకి వస్తే విద్యకు 15% నిధులు కేటాయిస్తామని చెప్పిండు. మనం పెట్టింది ఎంత బడ్జెట్ లా?